ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గ్యాస్ సంస్థలు లేదా ఆయా సంస్థల డీలర్లతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? అయితే దిగులు పడకండి. ఫోన్లో సిమ్ కంపెనీని మార్చుకున్నట్లు ఇప్పుడు గ్యాస్ సంస్థను, డీలర్ను మార్చుకోవచ్చు. వంట గ్యాస్ వినియోగదారులు తమ గ్యాస్ సంస్థను మార్చుకునేలా పోర్టబుల్ విధానం తీసుకురావడానికి PNGRB ప్రణాళికలు రచిస్తోంది. ఈ మేరకు ఎల్పీజీ వాటాదారులు, వినియోగదారుల అభిప్రాయాలను ఆహ్వానించింది. వినియోగదారులకు మెరుగైన సేవలు అందించేలా ఈ విధానం ఉంటుందని PNGRB వెల్లడించింది.
వినియోగదారులు తమ గ్యాస్ కనెక్షన్ సంస్థను మార్చుకునే అవకాశం రానుంది. ఫోన్ నంబర్ను పోర్టబుల్ పెట్టి ఎలా మార్చుకుంటామో ఆ విధంగానే గ్యాస్ కనెక్షన్ ఇచ్చే సంస్థను మార్చుకోవచ్చు. తద్వారా గ్యాస్ పంపిణీ సేవలు వినియోగదారులకు మరింత మెరుగవ్వనున్నాయి. ఈ మేరకు Petroleum and Natural Gas Regulator Board L P G కనెక్షన్ను portable పెట్టే విధానానికి ప్రణాళికలు రచిస్తోంది. ఇందులో భాగంగా ఈ విధానంపై వాటాదారులు, వినియోగదారుల అభిప్రాయాలను ఆహ్వానించింది. క్షేత్రస్థాయిలో లోకల్ డిస్ట్రిబ్యూటర్స్, వినియోగదారులు ఎదుర్కొంటున్న అడ్డంకులు, ఇబ్బందులను వెల్లడించాలని PNGRB నోటీసు విడుదల చేసింది. ఆ సమస్యలను అధిగమించేందుకు ప్రత్యామ్నాయం సూచించాలని వాటాదారులను, వినియోగదారులను కోరింది. ఈ నేపథ్యంలోనే వంట గ్యాస్ వినియోగదారులు తమ సంస్థను, డీలర్లను ఎంచుకునే స్వేచ్ఛ ఉండాలని PNGRB అభిప్రాయపడింది. ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ ధర ఒకటే అయినప్పుడు సంస్థను లేదా డీలర్ను మార్చుకునే విధానం ఉండాలని వెల్లడించింది. రెండు వేల పదమూడులో నాటి యూపీఏ ప్రభుత్వం ఎల్పీజీ పోర్టబుల్ విధానాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొచ్చింది. తొలుత పదమూడు రాష్ట్రాల్లోని ఇరవై నాలుగు జిల్లాల్లో గ్యాస్ పోర్టబుల్ విధానం అమలు చేసింది. రెండు వేల పద్నాలుగు జనవరి కల్లా దేశవ్యాప్తంగా నాలుగు వందల ఎనభై జిల్లాల్లో ఈ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. కానీ నాటి విధానంలో కొన్ని పరిమితులు ఉన్నాయి. వినియోగదారులు కేవలం గ్యాస్ డీలర్లను మార్చుకునే వెసులుబాటు మాత్రమే ఉంది. కానీ గ్యాస్ సంస్థను మార్చుకునే అవకాశం లేదు. దానర్థం ఇండియన్ గ్యాస్ వినియోగదారులు భారత్ గ్యాస్ లేదా హెచ్పీ గ్యాస్కు మారలేరు. ఈ రెండు సంస్థల వినియోగదారులు సైతం ఇండియన్ గ్యాస్కు మారలేరు. గ్యాస్ పోర్టబిలిటీ నాడు చట్టపరంగా సాధ్యం కాలేదు. ఎందుకంటే చట్టప్రకారం ఒక నిర్దిష్ట కంపెనీకి చెందిన ఎల్పీజీ సిలిండర్ను నింపేందుకు మళ్లీ అదే సంస్థకు ఇవ్వాలనే నిబంధన ఉంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సమకాలీన పరిస్థితులకు అనుగుణంగా గ్యాస్ పోర్టబుల్ విధానం తీసుకురావడానికి PNGRB యోచిస్తోంది. ఈ ఆర్థిక సంవత్సరంలో దేశవ్యాప్తంగా దాదాపు ముప్పై రెండు కోట్ల ఎల్పీజీ కనెక్షన్లను సాధించామని PNGRB వెల్లడించింది. వినియోగదారుల నుంచి ఏటా పదిహేడు లక్షలకు పైగా ఫిర్యాదులు వస్తున్నాయని తెలిపింది. వీటన్నింటికీ చెక్ పెట్టేందుకు ఎల్పీజీ పోర్టబుల్ విధానం తేవాలని ఆలోచిస్తోంది. తద్వారా వినియోగదారుల నమ్మకాన్ని సాధించడం సహా గ్యాస్ పంపిణీ సకాలంలో చేయవచ్చని వెల్లడించింది.
ఫలితంగా వినియోగదారుల నుంచి వచ్చే ఫిర్యాదులు తగ్గుతాయని అభిప్రాయపడింది. ఎల్పీజీ వాటాదారులు, వినియోగదారుల నుంచి అభిప్రాయాలు సేకరించిన తర్వాత PNGRB పోర్టబుల్ విధానానికి ఫ్రేమ్ వర్క్ చేయనుంది. ఆ ఫ్రేమ్ వర్క్ వారి సలహాలు, నియమ నిబంధనల ఆధారంగా ఉంటుందని PNGRB వివరించింది.